మహాదేవుడైన ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా కలిగి మీరు అనుకున్న పనుల్లో విజయం సాధించాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈశ్వరుణ్ణి పూజించండి. ఆ విధంగా పూజించటం వల్ల ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా కలుగుతుంది. అర్జునుడు కూడా ఈ విధంగానే పూజించి ఈశ్వరుడి నుంచి పశుపతాస్త్రాన్ని పొందటం జరిగింది. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండున్నర టైం లోపల మనం ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి శివుడిని అభిషేకించి అలంకరించుకొని శివుడి ఎదురుగా కూర్చొని పంచాక్షరి మంత్రానికి ఓం అనే శబ్దాన్ని జోడించి om namah shivay అనే మంత్రాన్ని కళ్ళు మూసుకొని మధ్యాహ్నం రెండున్నర గంటల లోపు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించటం వల్ల ఈశ్వరుడి యొక్క కటాక్షం తొందరగా కలుగుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు సాయంత్రం ప్రదోష వేళ ఎవరైతే శివాలయానికి వెళ్ళి శివుడికి ఒక దీపం పెట్టి శివుడిని ఏ కోరిక కోరుకోకుండా om namah shivay అనే మంత్రాన్ని స్మరించటం వల్ల కూడా తొందరగా ఈశ్వరుడి యొక్క కటాక్షం కలిగి మనం అనుకున్న పనుల్లో విజయం లభిస్తుంది. ఇలాంటి అనుభవం కొన్ని లక్షల మందికి జరిగింది. ప్రవచనకర్తలు కూడా దీని గురించి ప్రస్తావించటం జరిగింది. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఇన్స్టాగ్రామ్లో Raadha Manohari వ్లాగ్స్ అనే నా ఐడిని ఫాలో చేయండి. అంతేకాకుండా యూట్యూబ్లో Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు మీకు అందిస్తూ ఉంటాను.